టీడీపీలో సీనియర్ల తిరుగుబాటు మొదలైందా ఒక రకంగా? ఎందుకంటే సీనియర్లు అయితే కాస్తంత అలిగినట్టే కనిపిస్తుంది. కానీ టీడీపీకి ఇది కొత్త కాదు, టీడీపీలో ఉన్న సీనియర్లకు కూడా ఇది కొత్త కాదు. వర్ల రామయ్య గారి దగ్గర నుంచి చూసుకున్నా అప్పట్లో ఆయనకి రాజ్యసభ వచ్చేస్తుంది వచ్చేస్తుంది అనుకునే లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయింది. అలాగని చెప్పి ఆయన ఏమైనా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయారా? ఇప్పటికీ పోలిట్ బ్యూరోలో కీలకంగా వ్యవహరిస్తుంటారు ఆయన. అలాగని చెప్పి ఇంకా చాలామంది సీనియర్లే ఉన్నారు. ఎవరికి కూడా అంటే పార్టీ మీద అభిమానం ఉంటుంది, ఆ గౌరవం అలాగే ఉంటుంది. పదవి రాలేదనే కోపం ఉన్నా అలకున్నా అది కొద్ది రోజులు మాత్రమే, అది కూడా ఎక్కువ రోజులు ఉండదు. ఇది బాబు గారికి తెలుసు, అలాగే సీనియర్లకి తెలుసు. కాకపోతే ప్రస్తుతం సీనియర్ల నుంచి కాస్తంత అసహనం అయితే కనిపిస్తుంది. సీనియర్ల నుంచి తిరుగుబాటుకు ఇది కారణం అవుతుందా లేదా ఈ నిర్ణయం అనేది కూడా ఒక చర్చ. ఎందుకంటే దేవినేని ఉమకే వస్తుందని అనుకున్నారు, ఈసారి ఎమ్మెల్సీ స్థానం దక్కుతుంది అనుకున్నారు, దక్కలేదు. అలాగే బుద్ధ వెంకన్నకు కూడా దక్కుతుంది అనుకున్నారు, దక్కలేదు. అంటే ప్రధానంగా కృష్ణా జిల్లాలోనే చాలా మంది ఆశపడ్డారు, ఆశపడి భంగపడ్డారు ఇప్పుడు. అలాగే కృష్ణా గుంటూరు జిల్లాల్లో కూడా ఆశపడి భంగపడ్డారు. ఆలపాటి రాజాకి ఓకే మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ద్వారా ఆ ఎన్నికల ద్వారా అవకాశం వచ్చింది, ఆయన గెలిచేశారు. సో ఇక్కడ ఇదే పరిస్థితి. అంటే కమ్మ సామాజిక వర్గం నుంచి ఆల్రెడీ గ్రాడ్యుయేట్ ద్వారా అక్కడ గెలిచేశారు కాబట్టి ఇంకా ఇక్కడ దేవినేని ఉమాను పక్కన పెట్టినా ఎవరిని పక్కన పెట్టినా, అయితే ఇక్కడ ఎంతవరకు మాట నిలబెట్టుకున్నారు Chandrababu గారు ఈ విషయంలో అంటే ఖచ్చితంగా వంగవీటి రాధాకి ఇస్తానన్న ఛాన్స్ ఇవ్వలేదు, పిఠాపురం వర్మకి ఇస్తానన్న ఛాన్స్ ఇవ్వలేదు. అంటే బహిరంగంగా ప్రజల్లో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఆ హామీని అయితే నిలబెట్టుకోలేకపోయారు. కానీ భారతీయ జనతా పార్టీకి ఒక స్థానం ఇచ్చి పొత్తు ధర్మాన్ని పాటించారు. అక్కడైతే ఆయన మంచి సముచిత స్థానం కల్పించారు భారతీయ జనతా పార్టీకి కూడా. Janasena కు ఒక స్థానం ఇచ్చారు కాబట్టి అదే నేపథ్యంలో పొత్తు ధర్మంలో భాగంగా బీజేపీ కూడా ఒక స్థానం ఇచ్చారు. అది కూడా సోము వీర్రాజు గారికి ఇవ్వడం, కాపు సామాజిక వర్గానికి సపోర్ట్ చేశాము అనే ఫీలింగ్ కూడా తెచ్చుకోవడం. ఏది ఏమైనా రేపొద్దున సీనియర్లు తిరుగుబాటును ఎలా తట్టుకుంటారు, ఎలా ఎదుర్కొంటారు అనేది చూడాలి.